అత్తారిల్లు పేరు చాలా టెంప్టింగ్ గా ఉందిరా. అసలు అమ్మాయిలు ఎక్కడరా, ఎప్పుడు వస్తారా?
అప్పుడు వచ్చే పెదవా, ఎలాంటి వాడిని కన్నావే నువ్వు?
పౌరోహిత్యాన్ని మించింది లేదు అని నన్ను పురోహితుణ్ణి చేశారు. కనీసం పెళ్లికి కూడా నోచుకోలేకపోతున్నాను.
బాబు, అమ్మాయి రెడీ అంట.
నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడు.
ఇవన్నీ నీకు ముందు ఎరకనా?
నేను సినిమాలు బాగా చూస్తా.
కానీ నా గురించి కూడా కొంచెం ఆలోచించండి రా. అసలే కరువు కూరలో చిక్కుకుపోయి ఉన్నాను.
నీకోసం ఫారెన్ అమ్మాయిని పిలిపిస్తాను, ఓకేనా?
For you?
మరి నా కోసమే. ఆ వెధవ నీకు చెప్పలేదా?
Oh shit.
షిట్టా, ఇదేమిటి పొట్ట చూసి భయపడిందా?
అది జ్వాల కాదురా, దెయ్యం రా. నా మీద కూర్చొని పెళ్లి చేసుకుంటావా చంపేస్తాను అంటుందిరా అది.
అంటే వాడే ఇక్కడ దెయ్యమే తిరుగుతున్నాడు అనమాట.
నువ్వు నిజంగా నిజమైన దయ్యాను అయితే నీకు అన్ని నిజాలు తెలుస్తాయి కదా, నా దగ్గరికి వస్తావేంటి?
నువ్వు నన్ను అనుభవించాలని చూడలేదా?
నువ్వు క్యాండిడేట్ చెల్లెమే కదా అని ఉత్తున్నా అన్నానంతే, నేను నిన్నేం చేయలేదు కదా.
ఏ పిల్లనైనా చూసినా పెళ్లి చేసుకున్నా చంపేస్తా.
ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి ఏదైనా మంత్రం చెప్పండి బాబా.
మంత్రం నీది నల్లగుడ్డ.
నీది నల్లగుడ్డ.
నాది తెల్లగుడ్డ.
ఇష్టం గట్టిగుంటుందమ్మాయి.